తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అన్నట్టుగా ఉంది దరిద్రుల పని. ఇది నేననే మాటలు కాదు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనే మాటలు. మళ్ళా మీ బీఆర్ఎస్ కార్యకర్తలు ఏవో మీ మనోభావాలు మీ మట్టి దెబ్బతిన్నాయని చెప్పి ఫీల్ కాకండి. ఈ రోజు సరూర్ నగర్ డివిజన్ కి GHMC నిధులతోటి సీసీ రోడ్లు ప్రారంభించబడిపోయాయి ఆల్రెడీ. ఆ వాటి కోసం అని చెప్పి వాటిని మళ్ళా కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ఫోటోషూట్ కోసం అని చెప్పి మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు వస్తున్నారు. అసలుకి ఇది అవసరమా? తన పెత్తనం వీటి గురించి అవసరమా? ఇది నేననే మాటలు కూడా కాదు. ఆల్రెడీ జి మీ బీఆర్ఎస్ లీడర్ గద్వాల్ విజయలక్ష్మి గారు GHMC మేయర్, తను ఆల్రెడీ ఏమని చెప్పారంటే GHMC నిధులతోటి ప్రారంభించే పనుల దగ్గర ఎమ్మెల్యేలది ఎంపీలది పెత్తనాలు ఉండొద్దు, అధికారులు వాటిపైన కాన్సన్ట్రేట్ చేసి మంచిగా పని చేయండి అని ఆల్రెడీ చెప్పడం జరిగింది. అలాగే బంతు బొంతు శ్రీధర్ శ్రీదేవి గారు కూడా చెప్పడం జరిగింది. కానీ అయినా కూడా మీరు అదే పనిగా చేసుకుంటూ పోతున్నారు. నేను సబితా ఇంద్రారెడ్డి గారిని ఎన్నోసార్లు అడిగాను, అమ్మ నువ్వు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ లోకి వెళ్ళిన తర్వాత నువ్వు మంత్రి అయ్యావే కానీ నీ ఎమ్మెల్యే నిధులతోటి సరూర్ నగర్ డివిజన్ కి మహేశ్వర నియోజకవర్గానికి ఏం డెవలప్మెంట్ పనులు చేశావో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి. కానీ తను ఇంతవరకు చేయలేదు. అడిగినందుకు పదే పదే మా పైన కేసులు పెడుతూనే ఉంటారు. అధికారులు కూడా ప్రోటోకాల్ ని పాటించకుండా, అంటే సబితా ఇంద్రారెడ్డి గారు ఒక స్థానిక ఎమ్మెల్యే వస్తున్నారంటే కేవలం వాళ్ళకి పిఏ లాగా పని చేసుకుంటూ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారే కానీ లోకల్ బాడీస్ కి లోకల్ గవర్నర్స్ కి మాత్రం గవర్నెన్స్ కి మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అధికారులు మీరు గుర్తు చేసుకోండి, లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఇలాగే యూజీడీ పైప్ లైన్ కోసం అని చెప్పి GHMC నిధులు కేటాయిస్తే దానికి సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చి మా కార్యకర్తని కొట్టడం జరిగింది తన కళ్ళ ముందలే. మళ్ళా తిరిగి మా పైనే కేసు పెట్టారు. అధికారులు ఇప్పటికైనా మేలుకోండి. మీరు చదివిన చదువుకి, మీరు చేస్తున్న ఉద్యోగానికి, ప్రజలు మీకు ఇస్తున్న జీతానికి న్యాయం చేసి ప్రజల కోసం పనిచేస్తారు. అంతేగాని ఎమ్మెల్యేలకి ఎంపీలకి పిఏ లాగా పనిచేస్తారు పని చేయకుండా మంచిగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.